Praise the Lord. ప్రభుకి మహిమ కలుగునుగాక. దేవుడు ఈరోజు ఇస్తున్న మంచి వాగ్దానం, good promise. నిర్గమకాండం 33వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. కాగా యెహోవా, నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది. హల్లెలూయా. నీవు చెప్పిన మాట చొప్పున చేసేది. ప్రభు అన్నాడు ఈరోజు నీతో, నీవు చెప్పిన మాట చొప్పున చేస్తాడంట ప్రభు. నువ్వేం చెప్పావో దేవునికి, ఏం చెప్పావు దేవునికి? మాట్లాడాలి. ఏం చెప్పావమ్మా? ఏం చెప్పావు బాబు? నువ్వు చెప్పింది ఈరోజు నా ప్రభు నీకు చేయుచున్నాడు. హల్లెలూయా. ఏం చెప్పాడు మోషే గారు దేవుడితో? ఇక్కడ మోషేకి, దైవజనుడైన మోషే గారు దేవుడైన యెహోవా మధ్యన జరుగుతున్న సంభాషణ ఇది. ఏమంటున్నాడు ఆయన? అయ్యా, నీ సన్నిధి నాతో రాని ఎడల నేను ఎలాగెళ్తాను? నీ సన్నిధి నాతోనే రావాలి చెప్తూ, నీ మహిమ నాకు చూపించు, నీ మహిమ నాకు కావాలి, నేను చూడాలని అంటున్నాడు. మోషే, నువ్వు చెప్పినట్టే నీకు చేస్తాను. నువ్వేమడుగుతున్నావు ఈరోజు? దేవుడు మహిమను చూసేవా? ఆయన నాతో రావాలని కోరుకుంటున్నావా? నీ మాట చెప్పిన చేస్తానంటే ఏయేయో మాటలు చెప్పేస్తావు దేవునికి. ఏ మాటలు? అది కావాలి, ఇది కావాలి, పిల్లలకి ఇది చేస్తాడు, ఎందుకు చేయడు? ఆయనే నీతో ఉంటే ఎవరైనా ప్రభులు వారు నువ్వేం అడగాలి? నీకేం కావాలో ఆయన నీతో ఉంటే ఏ సమయానికి ఏది కావాలో అన్నీ నీకు ఇచ్చేస్తాడు. మోషే అదే అంటున్నాడు, నీ సన్నిధి నాతో రాని ఎడలు నేను ఎలాగెళ్తాను? నీ సన్నిధి నాతో రావాలి, నాకున్న ప్రజలతో రావాలి. వస్తాను మోషే, నువ్వు చెప్పినట్టే చేస్తాను, నా కటాక్షం నీతోనే ఉంటుంది. అంతే కదయ్యా, నీ మహిమను కూడా నేను చూడాలి, నీ మహిమను నువ్వు నాకు చూపించు. అడుగు ఈరోజు నీ అడుగుతున్న మాట చొప్పున నా ప్రభు చేసి నీకు కటాక్షము కలగజేయునుగాక. ఎంతోమందిని ఏమో అడుగుతున్నావు, ఎవరూ ఆ మాట నెరవేర్చట్లేదు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నా, అమ్మా నీ మాట చెప్పినే నేను నీకు చేస్తాను, బాబు సహోదరుడా, నీ మాట చెప్పినే నీకు ఈరోజు నీకు చేస్తున్నాను. ఈ వాగ్దానం నీతోనే, నీతోనే నా ప్రభు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన మహిమను నువ్వు ఈరోజు చూచుదువుగాక. ఆయన సన్నిధి నీతో కూడా వచ్చునుగాక. వస్తే ఏంటండి అనుకోవచ్చు మీరు, నీకు మేలు జరుగుతుంది, ప్రతి అవసరము తీర్చబడుతుంది. కాబట్టి ఈ వాగ్దానం నమ్మి నీవు 10 మంది కూడా ఈ వాక్యాన్ని పంచు. అక్కడ అంటాడు మోషే గారు, నాతోనే కాదు ఇక్కడున్న ఇజ్రాయేల్ ప్రజలతో కూడా నువ్వు రావాలి అని. వాగ్దానం అంటే నీతోనే కాదు, నీ కుటుంబముతో ఈ వాగ్దానం, లేదా నీ కుటుంబానికి కూడా ఈ వాగ్దానాన్ని పంపించు. నీ బంధువులు స్నేహితులకి నా ప్రభు తోడే ఉండాలి, ఆయన కటాక్షము ఉండాలి. తప్పకుండా అడుగుతా కదా ఒకసారి, కష్టకాలం నా ఫ్రెండ్ పెళ్ళండి, ఉద్యోగం రావాలండి అని ఎగ్జామ్ టైంలో చూడండి చాలామంది, అయ్యా నేనే కదా అండి ఫ్రెండ్స్ పనాల పనాల చెల్లండి పనాల పన భలే చెప్తారు కొంతమంది. వాళ్ళందరితో కూడా దేవుడు మాట్లాడాలి, సన్నిధి తోడుగా ఉండాలంటే ఈ వాగ్దానాలు వాళ్ళకి పంచండి, పంపండి, పంచండి. వారు కూడా ప్రభువుని అడిగితే మాట చొప్పున నువ్వు ఏ మాట అయితే అడుగుతున్నావో తప్పకుండా ఈ రోజున ప్రభు చేస్తున్నాడు. ఈ వాగ్దానం నీకు ఈరోజు తప్పకుండా నెరవేరునుగాక. God bless you. ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు. ఈరోజు చక్కటి వాగ్దానంతో మీరు నాతో మాట్లాడారు, నాతోనే మాట్లాడారు. నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను అన్నారు. అవునయ్యా, మేము చెప్తున్న మాట చెప్పిన చేసే వాళ్ళు ఎవరున్నారు? నువ్వు ఒక్కడవే. నీ బిడ్డలు ఏ మాట అయితే నిన్ను అడుగుతున్నారో నాయనా నెరవేర్చండి. మోషే గారు అడిగారు, నెరవేర్చిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన వాడు. ఈ వాగ్దానాలు తప్పక నెరవేర్చి నీ మహిమను చూడాలి బిడ్డలు, నీ సన్నిధిని చూడాలి, అనుభవించాలి. అట్టి కార్యాలు నీ బిడ్డలు జరిగించమని, ఈరోజు జరుగుతున్న దినపరిచర్య అంతట్లో వారి పనిపాట్లో మీరు తోడై ఉండమని, రాత్రికి మరలా ఇంటికి క్షేమంగా వచ్చి కుటుంబ ప్రార్థనలో సంతోషకరంగా నీతో గడిపే భాగ్యం దయచేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు దీవెనలు మీకు మెండుగా ఉండునుగాక. ఆమేన్.